ఎవ్రీవన్, ఈరోజు గోదావరి స్పెషల్ పులస చేప పులుసు అయితే నేను రెడీ చేస్తున్నాను. చూద్దాం రండి. మీరు ఎప్పుడైనా పులస చేపలు చూసారా? మా గోదావరికి వరదలు వస్తే ఎర్ర వాటర్ అంటారు కదా, అది వస్తే పులస చేపలు అయితే ఎదురొస్తాయండి. పులస చేపకి మా గోదావరి జిల్లాలో అత్యంత ప్రాధాన్యతనిస్తారు. పులస చేప కోసం పుస్తలైనా అమ్ముకోవాలని చెప్పేసి సామెత కూడా ఉంది. ఈరోజైతే మా తమ్ముడు వస్తూ వస్తూ విజ్జేశ్వరం దగ్గర ఒక రెండు పులస చేపలు అయితే తీసుకొచ్చారు. అవి అయితే ఒక్కొక్కటి కూడా కేజీ పావు అలా ఉంది. ఇప్పుడు ఈ చేపలను అయితే శుభ్రం చేసి ముక్కలు కట్ చేసుకొని నేనైతే పులస చేప పులుసు అయితే రెడీ చేస్తున్నాను. దానికోసం అని చెప్పి ఒక నాలుగు స్పూన్లు కారం, అలాగే ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు జీలకర్ర పౌడర్, ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అదే సాల్ట్ కదండి, కళ్ళుప్పు అంటారు కదా, కళ్ళుప్పు అయితే రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే వేసుకోవాలి ఈ పులస చేప పులుసుకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు గరిటెలు అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ పోసుకొని ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ చేప ముక్కలకైతే పట్టేలాగా వీటిని కలుపుకోవాలి. ఈ చేప ముక్కలకి ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేలాగా మ్యారినేట్ చేసుకొని వీటిని అయితే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఈ చేప ముక్కలకైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టించేసి నేనైతే వీటిని పక్కన పెట్టుకొని మూత పెట్టుకున్న పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పులుసు కోసం అని చెప్పేసి పులస చేప పులుసు కోసం అని చెప్పి నేను ఒక మూడు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, ఒక పావు కిలో బెండకాయలు, మూడు అంగుళాల బెండకాయలు ఉంటాయి కదా అవి, పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఈ పులచేప ముక్కలన్నింటినీ వేసి పులచేప ముక్కలకైతే బటర్ వేసుకోవాలి. బటర్ బదులు నేను గీ వేసుకున్నాను ఒక నూట యాభై గ్రాములు. అలాగే గ్రౌండ్ నట్ ఆయిల్ ఒక మూడు వందల గ్రాములు గ్రౌండ్ నట్ ఆయిల్ పోసుకొని ఈ ముక్కలన్నిటికీ ఒకసారి పట్టించుకొని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలని నేను ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఒక రెండు రౌ రెండు రౌండ్లు అయితే కచ్చాపచ్చాగా ఇట్లా పట్టుకొని ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఈ పులస చేప ముక్కల్లోకి అయితే వేసేసుకొని కలుపుకోవాలి. ఈ ముక్కలకి ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ పులస చేప కర్రీ అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అంటారు కదా, ఆ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకొని ఈ ముక్కల్లో ఇప్పుడు ఈ పులస చేప పులుసుకి అయితే చింతపండు వేయాలి కదా, నేను ఒక నూట యాభై గ్రాములు చింతపండు పులుసు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు కూడా ఈ పులస చేపలో ముక్కల్లో వేసేసుకోవాలి. ఈ చింతపండు పులుసు అంతటిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఒకసారి ఈ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి చేతితోటే కలుపుకోవాలి. ఈ కర్రీ ఉడుకుతున్నంతసేపు కూడా గరిటె అయితే పెట్టకూడదు. అందుకని ఫైనల్గా ఒకసారి మనకు కావాల్సినంత ముక్కలు ఉడకడానికి కావాల్సినంత వాటర్ కూడా పోసుకొని మిగతాది ఒకసారి అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోయినాయి లేదా ఒకసారి చూసుకొని, మిగతా చేపలు అయితే నీచు వాసన వస్తుంది కానీ ఈ పులస చేప అయితే డిఫరెంట్గా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ మీదే ఈ అయితే నేను ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఈ కూర అయితే ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇలా కుతకుతలాడుతూ ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ ముందుగా ఘాట్లు పెట్టుకున్న పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు అలాగే బెండకాయలు ఎడ్జిలు కట్ చేసి వేసుకుని ఆ బెండకాయలను కూడా ఇలా ఉడుకుతున్నప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా పైన కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఈ కర్రీని క్లాత్ పెట్టుకుని ఇలా పట్టుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అంటే మనకి కర్రీ ఉడికేంత వరకు కూడా ఇంకా ఇలా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటకూడదు, అడుగంటితే టేస్ట్ అయితే పోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్కి వచ్చేసేయాలి. లో మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ పులస చేప పులుసునైతే రెడీ చేసుకోవాలి. గోదావరి స్పెషల్ పులస చేప పులుసు అయితే రెడీ అయ్యింది. నాకు ఈ కర్రీ అయితే రెడీ అవ్వటానికి సుమారు ఒక ఫోర్ అవర్స్ అయితే పట్టింది. కర్రీని అయితే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు పులస చేప పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ కర్రీని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తింటే పులస చేప పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందంట. కానీ నాకైతే ఈ పులస చేప కర్రీ ఉడుకుతున్నంతసేపు ఆ స్మెల్కి అయితే ఎప్పుడెప్పుడు కర్రీ ఉడుకుతుందా తినేద్దాం అన్నంత నోరూరుతూ ఉంది. అందుకని చెప్పి నేను కొద్దిగా రైస్ అయితే పెట్టుకొని ఒక పులస చేప ముక్క అయితే వేసుకున్నాను. రెండు బెండకాయలు కొద్దిగా పులుసు వేసుకొని ఇప్పుడు నేను ఈ పులస చేప కూరతోటి అయితే లాగించేస్తానమాట. చూడండి, అసలు ఈ కర్రీ చూస్తుంటేనే అసలు స్మెల్ అంతా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఈ కర్రీని పులస చేప పులుసు అండ్ బెండకాయతో తింటున్నాను. ఈ కర్రీ అయితే చాలా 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 బాగుందండి. టేస్ట్ అయితే మామూలుగా మాటల్లో చెప్పలేము, చాలా అద్భుతమే అని చెప్పాలి. ఇప్పుడు ఈ పులస చేప ఈ కర్రీ అయితే లో లో ఫ్లేమ్లో ఉడకటం వల్ల ఏమవుతుందంటే ముళ్ళు కూడా కరిగిపోతుంది. అసలు పులస చేప టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది, మాటల్లో చెప్పలేము. మీకు కూడా ఈసారి ఎప్పుడైనా పులస చేప దొరికితే తప్పక ట్రై చేయండి. గోదావరి స్పెషల్ పులస చేప పులుసు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.